ధనుర్మాసం తిరుపావై పాశురాలు పాశురం పదకొండు భావార్థం. చక్కని ప్రాయమందు ఉన్న పశువుల మందల సమూహముల యొక్క క్షీరములను ఒక్కొక్కరే పితకగలిగెడి సామర్థ్య బలములను కలిగిన వారు ఎదిరించినటువంటి శత్రువుల సమీపమునకేగి వారందరూ నిర్వీర్యులగునట్లుగా యుద్ధమొనరించెడి బలములను కలిగినవారు, ఎట్టి విధములైన అధర్మముల నొనరింపక పరిశుద్ధులుగా నుండెడి గొల్లజనుల యొక్క మంచి వంశమునందు జన్మము నొందిన ఓ సువర్ణలత, తన యొక్క వల్మిక వల్మికమందు నిర్భయముగా విప్పుకొనినటువంటి సర్పము యొక్క పడగ రీతిన విశాలమైన జఘన ప్రాంతము గల సుందరీ, అడవియందు స్వేచ్ఛగా తిరుగాడుచుండు సుందరమైన నెమలి వలె ప్రకాశము గలదానా, త్వరగా రావమ్మా. మేమీ విధముగా నిన్ను పిలుచుటతోనే చుట్టుపక్కల ఉండెడి చెలియ లందరూ కూడా లేచి వచ్చి నీ వాకిట వద్ద చేరి నీవింకనూ లేవకుండుటచే నిన్ను పోలినటువంటి నీలమేఘ శ్యాముడైన శ్రీకృష్ణుని గురించి గానమునర్చుచున్నప్పటికీ నువ్వు ఏ విధమైన కదలిక మాట లేక ఆ విధముగా నిద్రించుచుండ తగునా అమ్మా? నీవు ఐశ్వర్యవంతురాల వైనందులకు ఇదియేనా చేసెడి పని?